హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పండు మిర్చి పచ్చడితో టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికోసం ముందుగా నువ్వులు, జీలకర్ర వేయించుకోవాలి. కొంచెం పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ టమాటాలలో ముందుగా నిల్వ ఉంచుకున్న టమాటా పండు మిర్చి పచ్చడిని ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, జీలకర్ర మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న టమాటా ఇందులో వేసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని ఎండుమిరపకాయలు వేసి వేగనివ్వాలి. తాలింపు వేగిపోయింది కదండి. ఇప్పుడు టమాటా పచ్చడి ఇందులో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఫైనల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పండు మిర్చితో టమాటా పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు.